తోడుగా pawan kalyan.
Chandrababu Naidu గారు ysr congress party ప్రభుత్వం రాదు, అలాగే ట్రాన్స్ఫర్ రాజకీయ నాయకులకు కూడా ట్రాన్స్ఫర్లు ఉంటాయని అంటున్నాడు.
pawan kalyan.
chandrababu నాయుడు గారికి ysr కాంగ్రెస్ పార్టీలో ఉన్న శాసనసభ్యుల పట్ల కొత్తగా ప్రేమ పుట్టుకొచ్చింది. నిన్నటిదాకానేమో ysr congress party ఎం ఎమ్మెల్యేలందరూ కూడా మంచోళ్ళు కాదు చెడ్డోళ్ళు, వాళ్ళని ఓడించండి అని చెప్పాడు. ఇప్పుడేమో అంటే గోతిగాడ నక్కలాగా chandrababu నాయుడు ఎంతసేపు శవాల మీద పేలాలు ఏరుకుందామా, లేకపోతే ఎక్కడ ఏ ఏది దో అంటే ఎంతసేపు డబుల్ స్టాండర్డ్స్, రెండు నాలుకల ధోరణి, రెండు కళ్ళ ధోరణి, రెండు కళ్ళ సిద్ధాంతం, రెండు నాలుకలు నాలుగు నాలుకల సిద్ధాంతం. ఏమాత్రం ఒక స్టేట్మెంట్ ఇద్దామంటే అంటే నలభై ఏళ్ళు ఇండస్ట్రీ అని చెప్తాడు ఆయన, పదమూడేళ్ళు ముఖ్యమంత్రి చేశానని చెప్తాడు. అరే నిన్న ఇది మాట్లాడాం కదా, ఇది తప్పు కదా అనేది ఉండదు. ysr congress party నూట డెబ్బై ఐదు సీట్లు గెలవటానికి ఎలాగో జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. ఈ ఏర్పాట్లు చూసి షాక్ అయ్యి ఏనే షాక్ తగిలింది ఎవరికైనా chandrababuకి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ సీట్లు మార్చడంలో మొదటి బాధితుడు ఎవడంటే chandrababu నాయుడు. ఒక్కసారి షాక్ తగిలి ఇదేంటో మొత్తం జగన్మోహన్ రెడ్డి సినిమా మార్చేస్తున్నాడని చెప్పని కంగారు పడి కంగారులో మాట్లాడతాడు. ఏమంటాడు, బీసీలకి దళితులకైనా మార్చేది, ఎమ్మెల్యేలకు కూడా ట్రాన్స్ఫర్లు ఉంటాయని. మరి నీకెందుకు ఉంది ట్రాన్స్ఫరు? చంద్రగిరి నుంచి కుప్పానికి ఎందుకు ట్రాన్స్ఫర్ అయ్యావు? ఎందుకు ట్రాన్స్ఫర్ అయ్యావు అంటున్నా. తటస్థుల పేరుతో ఎంతమంది ఎమ్మెల్యేలని లే ట్రాన్స్ఫర్ చేశాను? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తటస్థుల పేరుతో ఎంతమందిని ట్రాన్స్ఫర్ చేశావు? ఆఖరికి మొన్న కోడెల శివ రెండు వేల పద్నాలుగులో కోడెల శివప్రసాద్ నరసరావుపేట నుంచి సత్తెనపల్లికి ట్రాన్స్ఫర్ ఎందుకు చేశావు? మరి నరసరావుపేటలో చల్లని కాసు సత్తెనపల్లిలో చెల్లుద్దనా? చల్లని రూపాయి కదా కోడెల శివప్రసాద్, మరి సత్తెనపల్లిలో ఎట్లా చెల్లుద్ది అనుకున్నావు? అంటే నువ్వు చేస్తేనేమో అది రాజ్యాంగం, నువ్వు చేస్తే ఎక్సలెంట్ ఫార్ములా, ఓ కొత్త రాజకీయాలు, ఓ chandrababu ఆహా ఇరుడు సురుడు బాగా చేశాడు, అరే గొప్పగా చేశాడని మాత్రం భజన చేయాలి అందరూ. చూద్ది కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తుగడలేంటో, ఎందుకు సీటు మారుస్తున్నాడో, నువ్వు మళ్ళీ ఏ రకంగా రేపు రాజకీయాల్లో మన కుక్క చావు వస్తుందో, రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎంత మా అయితే ఆరు నెలలు కనపడుతుంది. వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశారా, వీళ్ళని ట్రాన్స్ఫర్ చేశారా, దళితులు బీసీలోనా, అన్నీ చూద్ది కానీ దళితులా బీసీలా బోసీలా అన్నీ ఉంటాయి. మరి మేము నలుగురు రెడ్లను తీసేస్తే వాళ్ళందరూ ఎందుకు చేర్చుకున్నావు? మేము పనికిరాని చెప్తే మరి నువ్వెందుకు చేర్చుకున్నావు? మా పనికిరాని సరుకుని మేము సస్పెండ్ చేస్తే, మా దగ్గర ఒక రాజుగారిని ఎంపీని అగ్రవర్ణాల రాజుగారిని వద్దంటే నువ్వు మా లటక్కని నువ్వు వాటేసుకుని తిప్పుకుంటున్నావు కదా, రోజు వాళ్ళ ఇంటికాడ అన్నాలు తింటున్నారు కదా, నువ్వు కొడుకు వెళ్ళి మీ ఊళ్ళో ఎక్కడ దారి లేనట్టు వెళ్ళి అక్కడ అన్నాలు తింటున్నారు కదా.
నువ్వు చేస్తేనేమో రాజకీయం, నువ్వు చేస్తేనేమో ఆహా ఓహో, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తేనేమో అక్కడ చెల్లని రూపాయి ఇక్కడ చెల్లని రూపాయి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ఎత్తుగడలతో, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఈ రాజకీయ చదరంగంతో chandrababu నాయుడికి షాకు తగులుతుంది. ఒక్కసారి డెబ్బై ఐదేళ్ల వయసులో షాకుల మీద షాకులు chandrababuకి. నేను pawan kalyan గారు
పవన్ కళ్యాణ్ pawan kalyan గారు అసలు మీ పార్టీని ఓడించడే జయంగా అన్నారు సార్.
pawan kalyan గారు మా పార్టీని ఓడిస్తే జయమంటున్నాడు. అదే ఆయన లక్ష్యం. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కానీ, రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమం కానీ, వారి వారి యొక్క ఆలనా పాలన కానీ ఇది లక్ష్యం కాదు pawan kalyanకి. లక్ష్యం వల్ల chandrababu రాజకీయ మనుగడ, chandrababu రాజకీయ లబ్ధి మాత్రమే pawan kalyan యొక్క లక్ష్యంగా మనకు అర్థమవుతుంది. ఇవాళ ఈరో ఇవాళ దాకా ఎన్ని సీట్లు అనేది ఇద్దరు తెలుసుకోరు.